మొదటిది మిథున్ రెడ్డి గారు సారా వ్యాపారాలు చేసుకునే మిథున్ రెడ్డి నేను పోటీ చేస్తున్న పట్టాపురంకి వచ్చి నన్ను ఓడిస్తానండి నాకు సమయంలో నేను మిథుల్ రెడ్డి గారిని కలిసా ఢిల్లీలో ఢిల్లీలో కలిసి అని చెప్పిన విషయం ఒకటే మేము మా జిల్లాలోకి మేము ఎవరిని రానివ్వం మా జిల్లాలోకి ఎవరు వచ్చినా సరే మేము ఎదుర్కొని తొక్కేస్తాం అనేది చాలా అందంగా చెప్పడా మా పది మనిషి యువత మీరు అందరూ ఉన్నారు ఇక్కడ మీరు తలుచుకుంటే మార్పు ఎందుకు రాదు సలసల సలసల కాగే రక్తం మీది గొలుసులు తెంచుకునే కండ బలం ఉంది మరి గుండె బలం ఎందుకు లేదు మీకు గుండె బలం ఉందా లేదా మీకు గుండె బలం ఉందా లేదా పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారిని నితిన్ రెడ్డిని కొట్టే గుండె బలం ఉందా లేదా ఉందా లేదా ఉందా లేదా మేడం మళ్ళీ అయిపోయారు ఆయన స్థానంలో అమర్నాథ్ రెడ్డి గారు వస్తా ఉన్నారు ఇద్దరు అడ్డగోలుగా దోచేశారు ఇద్దరు అడ్డగోలుగా దోచేశారు వారిని పక్కకు పెట్టి మనకి బాలసుబ్రహ్మణ్య గారి రాజంపేట ఎమ్మెల్యేగా తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద గెలిపించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను